హాయ్, హలో, నమస్తే. Star News Telugu ఛానల్ కి welcome. మరి ఇవాళ ఏముంది ముచ్చట అంటే, బీసీ రిజర్వేషన్, తెలంగాణల బీసీల రిజర్వేషన్ జీవో కష్టమేనా? మరి ఏందో తెలుసుకుందాం. తెలంగాణల బీసీలకు 42% రిజర్వేషన్ కల్పిస్తూ రాష్ట్ర ప్రభుత్వం జారీ చేసిన జీవో 9 పైన హైకోర్టు ఇచ్చిన తాజా ఆదేశాలు చట్టపరంగా, రాజ్యాంగపరంగా చాలా కీలకంగానే మారినాయని చెప్పుకోవాలి. పిటిషనర్లు వాళ్ళ వాదనల ప్రకారం బీసీ రిజర్వేషన్ 42%కి పెంచడం వల్ల ఎస్సీ 15% మరియు ఎస్టీ 10% రిజర్వేషన్లతోటి కలిసి మొత్తం 67%కి చేరుతుందని, ఇది సుప్రీంకోర్టు 1992 ఇందిరా సాహ్ని కేసులో విధించిన 50% సీలింగ్ నియమాన్ని కూడా స్పష్టంగా ఉల్లంఘిస్తుందని కూడా కోర్టు అయితే గమనించింది. మరి దీనికి ప్రతిగా ప్రభుత్వం వాదనల ప్రకారం బీసీ కమిషన్ సమర్పించిన తాజా కులగణన, అంతేకాకుండా ఎంపిరికల్ డేటా ఆధారంగా కూడా 42% రిజర్వేషన్ న్యాయబద్ధమని, అట్లనే అసెంబ్లీ కౌన్సిల్ ఇప్పటికే 50% పరిమితి తొలగించే బిల్లును కూడా ఆమోదించాయని, కానీ గవర్నర్ మాత్రం అసెంట్ ఇంకా పెండింగ్ లోనే ఉందని కూడా చెప్పింది. అయితే ఇక్కడికే కోర్టు ప్రధాన ప్రశ్నలు కూడా లేవనెత్తింది. మరి అంటే గవర్నర్ లేదా అవసరమైతే ప్రెసిడెంట్ అనుమతి లేకుండానే ప్రభుత్వం ఈ జీవోను ఎలా జారీ చేసింది అనే ప్రశ్న ఇక్కడ మొదలైంది. సవరణ బిల్లు అమల్లోకి రాకముందుకే 50% క్యాప్ తొలగించబడిందని ఎట్లా అనుకోవాలి? ఇంకా సుప్రీంకోర్టు నిర్దేశించిన ట్రిపుల్ టెస్ట్ ప్రమాణాలు, తాజా కమిషన్ రిపోర్టు, స్థానిక సంస్థల వారీగా న్యాయబద్ధ శాతం నిర్ధారణ, మొత్తం రిజర్వేషన్ 50% దాటకూడదనే నిబంధన, ఇవన్నీ కూడా ఇక్కడ గౌరవించబడ్డాయా అని హైకోర్టు సమగ్రంగానే పరిశీలిస్తుంది. మరి ఇక ముఖ్యంగా స్థానిక సంస్థల ఎన్నికలల్లా రిజర్వేషన్ల పైన ఇంతకు ముందు కూడా హైకోర్టు ట్రిపుల్ టెస్ట్ అనేది అమలు పైన రాష్ట్రాన్ని గట్టిగా ప్రశ్నించిన సందర్భం కూడా ఉండటం తోటి కొత్త జీవో కూడా అదే పూర్వ ఆదేశాలకు లోబడి ఉందా అనే సందేహం కూడా వెలుగులోకి అయితే వచ్చింది. మరి ఇదంతా ఇట్లుంటే ఇంకొక వైపు ఎన్నికల నోటిఫికేషన్ వెలువడిన ఆ రిట్లు అప్రస్తుతం కావని, కేసు మెరిట్స్ పైనే విచారణ కూడా కొనసాగుతుందని కూడా కోర్టు అయితే స్పష్టం చేయడం ద్వారా నోటిఫికేషన్ ను కూడా ఒక రకంగా అది సేఫ్ షీల్డ్ గా వాడుకోవాలనే ప్రయత్నాన్ని కూడా ముందే నిలిపివేసింది. ఈ మొత్తం కూడా మనం పరిమాణంలో చూసుకుంటే హైకోర్టు తక్షణ స్టే ఇవ్వకపోయినా కూడా ప్రభుత్వం మరియు రాష్ట్ర ఎన్నికల సంఘానికి కూడా నోటీసులు అయితే జారీ చేసి అక్టోబర్ 8 లోపు పూర్తి వివరణ కూడా ఇవ్వాలని ఆదేశించడం ద్వారా రిజర్వేషన్ పెంపు పైన అమలు ప్రక్రియను కూడా కఠిన చట్టపరమైన పరిశీలనకు కూడా లోన్ చేసింది.
మొత్తంగా చూస్తే హైకోర్టు ఈ దశలో ఇచ్చిన సంకేతాలు స్పష్టంగానే ఉన్నాయి. బీసీల సంక్షేమం కోసం రిజర్వేషన్ పెంపు సరైనదే అయినా దానిని అమలు చేయడంలో రాజ్యాంగ పరిమితులు, సుప్రీంకోర్టు తీర్పులు, చట్ట సవరణల చట్టబద్ధత అన్ని సమన్వయం కావాలి. లేకుంటే ఈ జీవో 9 నిలబడటం కష్టమే. మరి చూసిన వాళ్ళంతా లైక్ చేయండి. మన Star News Telugu ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.